आप सभी का चैनल में दिन से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नाशिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करें మా సర్వే నెంబరు అది మీ కొన్న సర్వే నెంబర్ మా సర్వే నెంబర్ ఒక్కటే వాళ్ళు మేము కొన్ని రోజులు ఒక్క దగ్గర నిరసన చేసినాం పొత్తులే డబ్బులు పెట్టి ఇరవై లక్షలు పెట్టి మేము భూమి కొనుక్కున్నాము జ్యోతి అయినట్టు ఆమెకు ఎలాంటి అవకాశం లేదు వాళ్ళ మామ కానీ వాళ్ళ అత్త కానీ ఎలాంటి అవసరం లేదు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అయితే మంచుకుంటున్నారు మమ్మల్ని వాళ్ళు మామూలు పంచుకుంటే మేము కొన్న వాళ్ళకు భూమి వచ్చింది వాళ్ళ ఇతర ఇద్దరు కొడుకులు పెళ్ళి అయినట్టు అయినప్పుడు సుఖాలు వెళ్ళినట్టు అయినప్పుడు ఇద్దరు కొడుకులు చెరసాగం తీసుకు పెద్దయిన కాళ్ళు మేము కొన్నాము ఇరవై లక్షలు పెట్టుకుని నన్ను ఆలో మా సర్వే నెంబర్ ఒకటి అంతకుముందు ఎవరి భూమి కావాలని నాకు రాలేరు ఇప్పుడు జ్యోతి పంటను నట్టుకొని నాది భూమి అని నన్ను ధర్మీయం చేస్తుంది నా పిల్లలకు కానీ మాకు కానీ పాన భయం ఉన్నది నా భర్త కూడా నా భర్తకు కూడా ఎంత ప్రాబ్లం ఉన్నది నాకు ఎంత ప్రాబ్లం ఏం చెప్తాను పేషెంట్ ఉంటే మాకు ఎప్పుడు ఎవరికి ఏమైతే నాకు భయం అవుతుంది మాకు పంటలతోటి జ్యో జ్యోతి వలన పంటల మాకు ప్రాణ భయం ఉంది రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారో నమస్తే సార్ ఎంత చేసి ఆయన దాయని ఆయన కానీ అంత పాటు మాకు పాన భయం ఉన్నది ఇప్పుడు మేము లక్షలు కొనుక్కున్నాం భూమి ఒక పట్ట అయింది పట్ట అయినాక కూడక నాది భూమి అని జబర్దస్త్ కొద్ది మమ్మల్ని పెట్టాలని బాధలు పెడుతుంది కాచర్ పెడుతుంది ఎటు పోయినా వచ్చిన మేము ఐదు కుటుంబం భర్తలు ఐదు అన్నదమ్ములు మా పిల్లలకు కానీ మాకు కానీ ఎవరికి ఏమైనా కానీ జ్యోతి బాధ్యత పంటలు బాధ్యత ఊరాళ్ళు కూడా ఇంకా ఉన్నారు అలా పేదలు ఇప్పుడు చెప్ప సమయం వచ్చిన రాదు లెక్కలేదు కాకపోతే వాళ్ళ పేరు కూడా చెప్తాను జ్యోతిపులు ఉన్నారు నా ఊరు ఉన్నారు కానీ సమయం వచ్చిందో చెప్తాను ఇప్పుడు చెప్పారు రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము మా మా సొంత ఊరు గంబరపేట మండలము హెడ్ క్వార్టరు మా తండ్రి గారు అనేటువంటి కమ్మరి ధర్మపురి గారు గడిచిన యాభై సంవత్సరాల క్రితము జాగా కొనుగోలు చేసి దాంట్లో నలభై సంవత్సరాల క్రితమే ఇల్లు కట్టుకున్నాము మేము మా ఇల్లు రెండు వేల సంవత్సరంలో ఆల్రెడీ రోడ్ వైండింగ్లో పొద్దున పోవడం జరిగింది ఇంకా కొద్దిగా ఉంది దాంతోపాటు కొద్దిగా ఎంకా జాగమేమో వడ్రంగా చేసుకున్న కూలీలము మేము పనిచేసుకుంటున్నాము ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి గుర్తించేయం అనే మా గమనిపడ ఒక నాయకుడు ఆ ఏరియా ఉన్న సర్వే నంబరు వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఉందని చెప్పి ఈ యాభై ఏళ్ళ తర్వాత మా ఉన్న అక్కడ ఉన్న పద్దెనిమిది కుటుంబాలందరూ ఖాళీ చేయాలి అని చెప్పేసి తన తోటలో మమ్మల్ని పిలుచుకున్నాడు పేపర్ ఉంటే ఓకే అన్నాడు పేపర్ చూపించిన తర్వాత కూడా ఇది మళ్ళీ ఇది చెల్లది ఇది వేరే ఉంది సంతకం మా తండ్రి గారిని కాదు అని అట్లా చేసి మా అందరికీ నోటీసులు పంపించి గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి మాకు కంటి మీద నిద్ర ఏం లేకుండా మేము గరీబుల అక్కడ ఉన్నాము కావాలంటే మీరు అందరి ముఖ్యమంత్రి గారు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు మేము ఇప్పుడు కాదు ముస్తాఫర్ రుచి మొదలు పెడితే లింగనపేట దోసులు దాకా ప్రతి మనిషిని ఎంక్వైరీ చేయొచ్చు మా తండ్రి గారు కమ్మరి పని చేస్తూ ఎంతోమంది రైతులకు వారి నాగలు కానీ వాళ్ళకు అన్నిటి సంబంధించి అక్కడ ఉన్న ఏరియా అందరినీ తప్పకుండా ఎంక్వైరీ చేయగలరు యాభై నేను పుట్టిన నా వయసు ఇప్పుడు నలభై సంవత్సరాలు ఈ నలభై సంవత్సరాల వయసులో నా తండ్రి కట్టున్న ఇల్లుని ఇలా బుల్ కూలగొట్టి ఏదో చేస్తాం ఏదో చేస్తామంటే మేము మాకు చావు తప్ప ఇంకో దారి లేదు నేను ఇలా ఒక నిరుద్యోగిని నాకున్న ఆస్తి నా తండ్రి గారు సంపాదించేటటువంటి ఆ యొక్క ఆస్తి మాత్రమే మేము ఎవరిది కబ్జా చేసి కబ్జా నా కురుకులం కాదు గరీబులో మేమంతా ఇవల్లా మా ఆస్తి మాకు దక్కకుండా నోటీసులు పంపించి మమ్మల్ని భయప్రాంతా గురి చేస్తుండ్రు ఇవల్లా పద్దెనిమిది కుటుంబాలకు ఇక వచ్చింది ఇక్కడ నాలుగు కుటుంబాలే మిగతా ఆ పదహారు పదిహేను కుటుంబాలు ఎందుకు భయపడుతున్నాయి వాళ్ళ ఆస్తి వాళ్ళు కాపాడకలేకపోతే మన తండ్రి వారసత్వం మనం కాపాడలేకపోతే మనం ఉన్న చర్చలకు ఎందుకే లెక్క మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు మీ ఆస్తులు కాపాడుకోండి ముందుకు రండి బానిసలు బతకకండి ఉండే ఉంటే ఉంటాము మన మనం ఉంటాము మనకు రాజ్యాంగం అంబేద్కర్ ఉన్నాడు మన వ్యవస్థ ఉంది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇదే పార్టీలో ఉన్న మీ యొక్క నాయకుడు మమ్మల్ని ఇంత చిత్రహింసలు చేసుకున్నా మాకు తిన్న పైన లేడు పడతలేదు గుండెకి నర్సులు లేని వ్యక్తి యొక్క తల్లిగారైన తల్లిగారు గడిచిన సంవత్సరం క్రితము నోటీస్ రాగానే పాపం హాటితో చచ్చిపోయింది ఆమె అలాగే జిల్లా రాజ్యాంగ వ్యక్తి వాళ్ళ కొడుకు పది పదకొండు సంవత్సరాలు దుబాయ్లో కష్టం చేసుకుని వచ్చి ఒక బంగ్లా కట్టుకున్నాడు ఆ పిల్లవాడు ఆ పిల్లు కూడా కాలేదు ఆయన పాపం రోజు టెన్షన్ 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 పడుతుంది నాకు చెప్తుండే ఎందుకంటే నేను కూడా ఒక బాధ్యులు కాబట్టి అదే సర్వే నెంబర్లో మా ఇల్లు ఉంది కాబట్టి ఆయన కూడా హార్ అటాక్తో దేనివల్ల మృతి చెందిండు ఇట్లా మేము కూడా ఏదో ఒక రోజు పోవాల్సి వస్తుంది గౌరవ ఈయన ముఖ్యమంత్రి ఆలోచన చేయండి మా డంబ్రోపేటలో మమ్మల్ని ఉండమంటారా మరి తీసుకొని సాగమంటారా మరి ఈ నాయకులు చేయబట్టి

చెప్ సార్ పద్ధవారి ముఖరని ముస్కైనాడు సార్ బాగోలేదు సార్ ఆయన పద్దవార్థు ఉంటే వాళ్ళకి ఇప్పించారు ఆయన ఇట్లా పనిగా ఏం కాలేదు సార్ నా ప్రాబ్లం నేనే సాల్వ్ చేసుకున్నాను సార్ పోయిన తర్వాత నా అవార్డు గురించి మాట్లాడితే సార్ ఇవన్నీ మాటతో మాట్లాడతాను సార్ సభ్య స్థానంలో మీరు ఇచ్చుడు సార్ ఇవన్నీ చెప్తున్నారు సార్ నా ప్రాణాపాయం కూడా సార్ పంతులప్పుడు డైరీ ఫామ్ ఉన్నారన్న వారికి నేను మొత్తం ఫీడ్ సప్లై చేస్తున్నా నేను నాకు ఈ ఐదు సంవత్సరాలల్లో విడతల వారిగా నాకు చెక్స్ ఇచ్చిండన్న అంటే దాన పంపించినప్పలా నాకు చెక్స్ ఇచ్చిండు దాని తర్వాత డబ్బులు ఇవ్వ ఇవ్వకపోవడము విడతల వారిగా చెక్స్ ఇచ్చి ఇప్పుడు లాస్ట్కి అమౌంట్ వచ్చేసరికి నన్ను చాలా అంటే చాలా భయపడిస్తుండన్న ఏమనంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటాడు లేదంటే సంఘటన చూస్తా అని చెప్పి చెప్తాడు మా కుటుంబం అయితే చాలా భయ చాలా భయపడుతున్నాడు నాకు ఇంచుమించు ఇరవై లక్షల రూపాయలు రావాలన్నా నేను ఇప్పటికీ నాలుగు సంవత్సరాలలో ఇంచుమించు ఒక నాలుగు వందల సార్లు గంభీర వెళ్ళడం జరిగింది నేను నేను ఎంత వరకు ఎంతవరకు ఎంతవరకు ఆయన బతింలాడాలి అంతవరకు అంతవరకు బద్యం బదిలీలాడన్నా నా దగ్గర ప్రతి ఒక్క ఆధారం ఉందన్న దగ్గర ఆయనకు సంబంధించిన చెక్కులు ఉన్నాయి నేను పంపించిన బిల్స్ ఉన్నాయి ఆయనకు ఆయనకు మొత్తం ఎన్ని ఎన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో అన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్నాయన్న ఆయన మాత్రం నాకు ఎంత భయం అంటే అంత భయం నాకు తన గురించి తెలియదు ఏం తెలియదు అన్న కామారెడ్డి నాది గంభీరాబేట్కి వెళ్దామంటే కూడా ఎక్కువ నాకు భయం అన్న నాకు నిన్న కూడా మొన్న ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ రమ్మంటే కూడా పోలీస్ స్టేషన్ పోయినా నా వివరణ మొత్తం ఇచ్చిన అన్న దయచేసి మీడియా మిత్రులకు నేను నా చేతులు నమస్కారం ఇస్తున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇస్తున్నా నేను కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ లీడర్ నేను కామారెడ్డి గారు ప్లీజ్ నాకు సహాయం చేయండి అంతే కోరుకుంటున్నాను ఎమ్మెల్యే కట్క మృత్యుంజయం గారు మీకు ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తామని మీకు సెటిల్మెంట్ చేస్తామని సమస్య ఉందంటే వారి దగ్గర లక్ష లక్షలు అమౌంట్ తీసుకుని అక్కడ వాళ్ళందరికీ కూడా మోసం వేసింది కట్ట మృత్యం చేయం గారు అదేవిధంగా ఎక్కడ కూడా ఖాళీ జాగా కనబడ్డా అంటే కూలీ నాడు చేసి కాయ కష్టం వేసుకుని పది రూపాయలు కూడ పెట్టుకుని ఒక భూమి కొంటే ఆ భూమిని చిన్న లికేజ్ సృష్టించి ఆ భూమిని కబ్జ చేసే నాయకుడు ఈ కట్ట మృతి గారు గతంలో కూడా గమరపేట మండలంలో వందలాది మంది బాధితులు ఉన్నారు ఎక్కడ భూమి ఖాళీ కనబడితే ఆ యొక్క బాధితులు బలహీనంగా కనబడితే ఆ భూమిని కబ్జాలు చేస్తూ ఉన్నారు ఈ ఇతని వల్ల అనేక మందికి కూడా అనేక మంది నరకయాత్ర నరగయాత్ర పడి ఇద్దరు ముగ్గురు కూడా మరణించిన సంఘటనలు గమన ఉన్నాయి ముఖ్యమంత్రి రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మంత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి యొక్క మీ కాంగ్రెస్ నాయకుని పైన చర్యలు తీసుకోండి ఈ బాధితులను న్యాయం చేయండి జిల్లా గౌరవ కలెక్టర్ గారికి గౌరవ ఎస్పీ గారికి చేస్తాం ఇతని పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి ఇతని పైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ బాధితులకు ఎవరికి కూడా ఏమైనా కూడా ఇది మృత్యుంజయ గారే బాధ్యత వహించాలి మమ్మని కూడా బేరింపులకు గురి చేస్తా ఉన్నారు నన్ను చంపుదానికి కూడా అనేక మందికి కూడా చెప్తా ఉన్నారు మేము అన్ని కూడా ఎవరు విడుదల చేస్తాం నాకు కూడా ప్రాణాని ఉంది నాకు నేను నాకు రేపటి రోజున ఎప్పుడు ఏం జరిగినా నా చావుకు కావచ్చు ఇక్కడ ఉన్న బాధితులు ఎవరికి ఏం జరిగినా కూడా దీనికి ముఖ్యంగా ఈ యొక్క కటక మృత్యుంజయం గారు కాంగ్రెస్ నాయకుడు మీరు తెలియజేస్తా ఉన్నాం దయచేసి రేవంత్ రెడ్డి గారి మీద స్పందించాలి మీ ప్రజా పరిపాలన మీ ప్రజా పరిపాలన కదా ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే అరాచకాలు వేస్తున్నారు ఇక్కడ కూడా ఈ ప్రజలందరూ న్యాయం చేయాలి అప్పుడే ప్రజా మేమందరూ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం అప్పటి వరకు మా ఉద్యమం కొనసాగుతుంది ఇక్కడ ఏం జరిగినా ఆయనే బాధ్యత వహించాలి దీనిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి బాధితులుగా ఒక్కరికా బాధితులు వందలాది మంది బాధితులు ఉన్నారు వందలాది మంది బాధితులారా మీకు అందరికి కూడా మీ అందరు అంద అండగా ఉంటాం మీ అందరికి కూడా బయట రండి పూర్తి ఎవిడెన్స్ రిలీజ్ చేయండి మీ అందరు బయటకు వస్తే దీనిపైన తప్పకుండా న్యాయం జరుగుతుందని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం